సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభు యొక్క రాకడకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాము. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఈ కార్యక్రమంలో కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, గతంలో సిలువ ధ్యానాలు మనము చేస్తూ ఉన్నాము. ఆ సిలువ ధ్యానములలో మరి ఒక అంశాన్ని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ప్రియులారా, ఈరోజు మన అంశము మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు.
యేసుక్రీస్తు వారు మనకు సరిపోయిన తగిన ప్రధాన యాజకుడు అని మనము గ్రహించవలసిన వారు వింటున్నాం. యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుడు ఎటువంటి ఘనకార్యములు చేశాడో మనం చదువుతున్నాం. ఈ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని మనము గమనించినట్లయితే ఈయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉండిన ఈ ప్రధాన యాజకుడైన యేసు మనకు సరిపోయినవాడు. ప్రధాన యాజకుడైన యేసు ఆయన కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడు అని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో చదువుతున్నాం. ఈయన దేవుని కుమారుడైన యేసు అనే గొప్ప ప్రధాన యాజకుడు అని 4వ అధ్యాయము 14వ వచనంలో చదువుతున్నాం. 7వ అధ్యాయం 28వ వచనంలో ఈయన సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడు అయిన ప్రధాన యాజకుడు అని చదువుతున్నాం. అలాగే 7వ అధ్యాయం 24వ వచనంలో ఈ ప్రధాన యాజకుడు నిరంతరము ఉండేవాడు అని మనం చదువుకుంటున్నాం. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకునిగా ఆయన గొప్ప ఘనతను ఆయన వహించి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రధాన యాజకునిగా ఏమి చేశాడో మనము ధ్యానించడానికి ముందు అసలు ఈ యాజకులు ఎవరు, ప్రధాన యాజకుని యొక్క పని ఏంటో మనము ఆలోచన చేద్దాం. ప్రత్యక్ష గుడారంలో సమస్త కార్యములను నిర్వహించడానికి దేవుని చేత పిలువబడి దేవుని చేత ఏర్పరచబడిన ప్రత్యేక గుంపు ఈ యాజకులైన వారు. ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకుడు, యాజకులు, లేవీయులు ఈ యొక్క ప్రత్యక్ష గుడారమునకు సంబంధించిన సమస్త కార్యాలను వారు జరిగిస్తారు. వారిలో ప్రధాన యాజకుడు చాలా ప్రాముఖ్యమైన వాడు. యాజకులు లేకుండా ప్రజలైన వారు వారి పాపములకు పరిహారం నిమిత్తం బలులు చెందించడము అయ్యేది కాదు. పాత నిబంధన గ్రంథములో మనం గమనిస్తే ఈ యొక్క యాజకులైన వారు దేవునికి మానవులకు మధ్య మధ్యవర్తులుగా ఉన్నారు. పాపము చేసిన మనుషులు, పాపులైన వారు, వారు చేసిన పాపములకు ప్రాయశ్చిత్తముగా బలిగా కొన్ని పశువులు కానీ పక్షులు కానీ తీసుకువచ్చినప్పుడు వారి తరపున ఈ యొక్క యాజకులైన వారు, ప్రధాన యాజకుడు బలులు అర్పించేవాడు. ఐగుప్తు నుంచి విడిపించబడిన తర్వాత మోషే ద్వారా అహరోను వంశస్థులను యాజకులుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. వీరే సమస్త కార్యములను జరిపించేవారు. యాజకులైన వారు ప్రధాన యాజకునికి సహకారులుగా, అలాగే ఈ యొక్క అహరోను వంశస్థులు కాని వారు లేవీయులైన వారు పరిచారకులుగా పరిగణింపబడ్డారు. ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో అహరోను ప్రధాన యాజకునిగా అహరోను వంశము ఏమి చేసిందో, వారి సామర్థ్యం ఏంటో, కొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకుడిగా ఉండి ఆయన ఏమి చేశాడో కొద్ది విషయాలు మనము ధ్యానము చేద్దాము. పాత నిబంధన గ్రంథములో అహరోను ప్రధాన యాజకుడిగా పిలువబడ్డాడు. క్రొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ప్రధాన యాజకుడిగా పిలువబడ్డాడు.
హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26 నుంచి 28 వచనాలు మనం చదివితే, అహరోను లేదా మానవులైన మానవ మాత్రులైన ప్రధాన యాజకులైన వారు బలహీనులు, పాప స్వభావము కలిగిన వారు. కానీ క్రీస్తు పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరకుండా ఉండి ప్రత్యేకముగా ఉండి సంపూర్ణ సిద్ధి కలిగిన ఆయన సంపూర్ణమైన దైవమానవుడిగా పరిగణింపబడ్డాడు. అహరోను కొంతకాలము జీవించి మనిషే గనుక మానవుడే గనుక మరణించాడు. కానీ 7వ అధ్యాయం 23, 24 వచనం చదివితే ఈ ప్రధాన యాజకుడిని యేసుక్రీస్తు నిరంతరము యాజకత్వం ఆయన చేశాడు, మార్పు లేని యాజకత్వము ఆయన జరిగించాడని మనం చదువుతూ ఉన్నాం. అలాగే అహరోను భూ సంబంధమైన గుడారమునకు అతడు ప్రధాన యాజకుడిగా ఉంటే, యేసుక్రీస్తు వారు పరలోక సంబంధమైన గుడారము, పరలోక సంబంధమైన దేవాలయమునకు, సంఘమునకు ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అహరోను ప్రధాన యాజకుడిగా ఉండి తన పాపముల కొరకు ప్రాయశ్చిత్తము చేయాలి, మనుషులందరి పాపముల కొరకు అతడు ప్రాయశ్చిత్తము చేయాలి. ప్రధాన యాజకుడైన వాడు మనిషే గనుక, అతడు కూడా పాపము చేసిన వాడు గనుక మొదట తన పాపముల కొరకు రక్తము చిందించాలి, తరువాత ఇతరుల పాపముల కొరకు, మనుషులందరి పాపముల కొరకు రక్తము చిందించాలి. 7వ అధ్యాయం 25 వచనంలో గమనిస్తే ఆ రక్తము కూడా తనది కాని రక్తము చిందించేవారు ఈ ప్రధాన యాజకులు పాత నిబంధన గ్రంథములో. కానీ కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేటప్పటికి మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు మనకు సరిపోయిన వాడు ఎలాగ అంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎవరి రక్తమో దేని రక్తమో ఆయన చిందించలేదు, కానీ తానే స్వయముగా తన స్వరక్తమిచ్చి మనలను ఆయన సంపాదించుకున్నాడు. మన పాపముల పరిహారం నిమిత్తము ఆయనే తన స్వరక్తమును చిందించాడు. ఆఖరు బొట్టు వరకు కూడా ఆయన తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఎందుకనగా రక్త ప్రోక్షణము లేకుండా పాప క్షమాపణ కలుగదు అని ధర్మశాస్త్రము చెప్తుంది కనుక ఆ ధర్మశాస్త్రమును నెరవేరుస్తూ యేసుక్రీస్తు మనందరి పాపముల కొరకు ఆయన రక్తము చిందించాడు. అందుకే ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు, తలను ముండ్ల కిరీటము పెట్టబడింది, ప్రక్కలో బల్లెము పొడవబడింది ప్రియులారా, మేకులతో గుచ్చబడ్డాడు. తద్వారా యేసుక్రీస్తులో ఉన్న రక్తమంతా కూడా మన కొరకు చిందించబడింది. అహరోను కానీ అహరోను వంశస్థులైన ప్రధాన యాజకులు కానీ తనది కాని వారిది కాని రక్తము చిందించేవారు. కానీ యేసుక్రీస్తు ఆయన నిజమైన మనకు సరిపోయిన ప్రధాన యాజకునిగా తన సొంత రక్తాన్ని చిందించాడు ప్రియులారా. అహరోను అతని వంశం వారు కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే ప్రధాన యాజకులుగా పరిగణించబడ్డారు. కానీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు సకల ప్రజలకు సదాకాలం ఉండే ప్రధాన యాజకునిగా పరిగణించబడ్డాడు. వారిది ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, వారు ఎవరైనా సరే సకల జనులకు, సకల ప్రజలకు ఆయన ప్రధాన యాజకునిగా ఉండి దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఉండి మనుషుల పాపములను ఆయన మీద వేసుకొని మనందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తము చేశాడు. సదాకాలము ఆయన యాజకునిగా ఉన్నాడు ప్రియులారు. అహరోనుకి వంశస్థులకు ఎటువంటి రాజరికపు చరిత్ర లేదు. కానీ యేసుక్రీస్తు గురించి ఆలోచన చేసినట్లయితే ప్రాచీన యెరూషలేము పట్టణమునకు రాజుగా ఉండిన మెల్కీసెదెకు అనే రాజు వంశానికి యేసుక్రీస్తు చెందినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుతూ ఉన్నాం. మెల్కీసెదెకు వలె యేసుక్రీస్తు నీతికి రాజు, షాలేమి రాజు, సమాధాన రాజు, సమాధానపు రాజు అని యేసుక్రీస్తు పిలువబడ్డాడు. అలాగే మెల్కీసెదెకు వలె యేసుక్రీస్తు వారు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అని పిలువబడ్డాడు. ప్రియులారు, అహరోను తన కుమారులను వంశపు వారినే యాజకులుగా తయారు చేస్తే యేసుక్రీస్తు వారు తన యందు విశ్వాసముంచిన వారందరినీ కూడా యాజకులుగా పరిగణించాడు. అవును ప్రియులారా, ఇట్టి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు మనకు సరిపోయినవాడు, మనకు తగినవాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో మనం గమనిస్తే, చీకటిలో నుంచి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని ఇక్కడ చదువుతున్నాం. అవును, దేవుని చేత ఆనాటి పాత నిబంధన గ్రంథములో అహరోను వంశస్థులు యాజకులుగా, అహరోను ప్రధాన యాజకునిగా ఎలాగైతే నియమించబడ్డారో, ఈ కొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచారో, పాపక్షమాపణ పొందుకున్నారో వారందరూ కూడా యాజకులుగా, ఏర్పరచబడిన వంశములుగా, రాజులైన యాజక సమూహముగా పరిగణించబడుతున్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు, మనలను కూడా యాజకులుగా ఉండే గొప్ప ధన్యత ఆయన మనకు అనుగ్రహించాడు. అహరోను అనే ప్రధాన యాజకుడు కేవలము ఇశ్రాయేలును మాత్రమే ఆశీర్వదించాడు. కానీ యేసుక్రీస్తు అనే మన ప్రధాన యాజకుడు ఆయన వాగ్దానము పొందిన ఆయన కుమారులుగా, కుమార్తెలుగా పరిగణించబడుతున్న సంఘమంతటిని కూడా ఆయన దీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే ప్రియులారా, మెల్కీసెదెకు అబ్రహామును ఆశీర్వదించినట్లు ఈరోజు యేసుక్రీస్తు వారు ఆయన తన బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మెల్కీసెదెకు గురించి ఆలోచన చేసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం చదువుతున్నాము. మెల్కీసెదెకు వంశావళి లేనివాడు, ఆదియు అంతము లేనివాడు. యేసుక్రీస్తు వారు కూడా అంతే, ఆయన వంశావళి లేనివాడుగా, ఆదియు అంతము లేనివాడుగా ఆయన ఉన్నాడు. అహరోను గురించి ఆలోచన చేసినట్లయితే అహరోనుకి ఆది అంతము ఉంది. అహరోను సాధారణమైన మనిషే గనుక అహరోను కూడా మరణించాడు, అతడు అంతమైపోయాడు అన్న సంగతి మనం గమనించాలి. ఈరోజు ప్రియులారా, మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తుని గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మనకు సరిపోయిన వాడు అని మనం ఎలాగూ చెప్పగలమంటే, ఎలాగూ మనం తెలుసుకోగలమంటే, ప్రధాన యాజకుని యొక్క కొన్ని బాధ్యతలు ఏంటో, విధులేంటో మనం గమనించినప్పుడు యేసు అనే ప్రధాన యాజకుడు సమస్త మానవాళికి ఏమి చేశాడో మనకు అర్థమవుతుంది. నిజానికి ప్రియులారా, ప్రధాన యాజకుల యొక్క పాత్ర లేదా వారి యొక్క బాధ్యత, విధులు మనం గమనించినట్లయితే పాత నిబంధన గ్రంథంలో ఈ ప్రధాన యాజకుని గురించి అనేక విషయాలు మనము నేర్చుకోవచ్చు.
మొదటిగా ప్రధాన యాజకుడైన వాడు ఇశ్రాయేలీయుల 12 గోత్రముల యొక్క భారమును భరించవలసిన వాడే ఉంటున్నాడు. కొత్త నిబంధన గ్రంథం వచ్చేటప్పటికి యేసుక్రీస్తు వారు కూడా కేవలం ఇశ్రాయేలీయుల భారమును మాత్రమే కాదు కానీ సకల ప్రజల భారమును ఆయన భరిస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు ప్రజలను ఆహ్వానించారు. ఇదిగో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని. అవును ప్రియులారా, ప్రధాన యాజకుడైన అహరోను పాత నిబంధన గ్రంథములో ఆ 12 గోత్రముల భారమునే భరించి ఉన్నాడు. కానీ ఈ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మనకు సరిపోయిన వాడు. ఎలాగంటే సకల మానవుల భారాన్ని ఆయన భరిస్తూ ఉన్నాడు. అన్ని భారముల కన్నా పాప భారము చాలా భయంకరమైనది. ఈ పాప భారాన్ని ఎవరు కూడా తన మీద వేసుకోలేరు. ఈ పాపములకు ఎవరు కూడా ప్రాయశ్చిత్తము తీయలేరు. అందుకే లోక పాపములన్నీ కూడా ఆయనపై వేసుకొని కలువరి సిలువలో మన కొరకు ఆయన మరణించాడు. అందుకే బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తు యోర్దాను నది ఒడ్డుకు వస్తున్నప్పుడు యేసుని గురించి యోహాను అంటూ ఉన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల వచ్చి ఉన్నాడని. అవును ప్రియులారా, మన పాపములన్నీ కూడా ఆయన భరిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనము మనం గమనించినట్లయితే, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పించబడ్డాడు అని మనం చదువుతున్నాం. అనేకుల పాపముల భారమంతా కూడా ఆయన మీద వేసుకొని తనకు తాను ఆయన సమర్పించుకొని తన రక్తమును చిందించి ఆయన మన కొరకు త్యాగము చేసి ఉన్నాడు. మానవులకు దేవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకుడిగా ఆయన నియమించబడ్డాడు. అందుచేత మన పాపములు తొలగించబడ్డాయి. 7వ అధ్యాయం హెబ్రీ రాసిన 7వ అధ్యాయం 25 వచనం గమనిస్తే, ఆయన మనకు సంపూర్ణముగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడు అన్న మాట మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, మన పాపముల నుంచి ఎవరు మనల్ని విడిపించలేరు. మనకు పాప క్షమాపణ ఎవరి ద్వారా మనకు కలుగదు కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా, యేసుక్రీస్తు శిలువ త్యాగము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతుంది. అవును ప్రియులారా, ఈ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మనుష్యుల పాపములన్నీ ఆయనపై వేసుకొని మన కొరకు కల్వరి సిలువలో ఆయన ప్రాయశ్చిత్తము చేశాడు. ఆయన రక్తము ద్వారా ఈరోజు మనము పాప క్షమాపణ మనం అనుభవిస్తున్నాం. అలాగే ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో మనం గమనిస్తే ప్రధాన యాజకుడైన వారి మీద, వారి భుజముల మీద ఇశ్రాయేలు గోత్రముల పేర్లు వ్రాయబడతాయి. ఈ కొత్త నిబంధన గ్రంథములో మనం గమనిస్తే యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారందరి పేర్లు కూడా యేసుక్రీస్తు తన అరచేతుల్లో చెక్కున్నాడు అని మనం గమనించవచ్చు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15, 16 వచనాలు గమనిస్తే, తల్లి తన గర్భమున పుట్టిన తన చంటి బిడ్డను మరుచునా వారైనా మరుచుదురేమో కానీ నేను మిమ్మల్ని మరువను.
చూడుము, నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడైన వాడు కేవలం ఇశ్రాయేలు పేర్లు మాత్రమే కాదు, కానీ ఆయనందు విశ్వాసం ఉంచిన వారందరి పేర్లు కూడా ఆయన అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడు. అవును, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మన గురించి ఆయనకు తెలుసు, మన గురించి ఆయనకు ఆలోచన ఉంది, మన గురించి ఆయనకు ప్రణాళిక ఉంది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 6 వచనంలో చదువుతున్నాము, జగత్ పునాది వేయబడకముందే ఆయన మనలను ఎరిగి ఉన్నాడు. మన పేర్లు ఆయన చేతిలో రాయబడి ఉన్నాయి. మన గురించి ఆయన ఆలోచన చేస్తున్నాడు. ఇట్టి ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు మనకు సరిపోయినవాడు అని గమనించాలి. పాత నిబంధన గ్రంథంలో ప్రధాన యాజకుడైన వాడు 12 గోత్రముల కొరకు విజ్ఞాపన చేయాలి. ఈరోజు కొత్త నిబంధన ప్రకారము మన గొప్ప ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25 వచనాన్ని మనం చదివితే ఈ మాట మనకు అర్థమవుతుంది. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియులారా, ఎవరైతే యేసయ్య యొద్దకు వస్తారో యేసయ్య వారి కొరకు విజ్ఞాపన ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన విజ్ఞాపన వలననే ఈరోజు మనము క్షేమముగా భద్రముగా ఉన్నాం. ఆయన చేసిన విజ్ఞాపనము వలననే మనకు పాప క్షమాపణ కలిగింది. ప్రియులారా, లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం గమనిస్తే ఒక యజమానునికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ప్రియులారా, ఈ అంజూరపు చెట్టు పండ్లు కాస్తుందేమో అని ఆ యొక్క ద్రాక్ష తోట యజమాని 3 సంవత్సరముల నుంచి పండ్లు వెతుకుతూ వస్తున్నాడు, కానీ ఏమాత్రం కూడా ఫలములు దొరకటం లేదు. వెంటనే తోటమాలిని పిలిచి, అయ్యా ఇదిగో 3 సంవత్సరాల నుంచి పండ్లు వెతకవచ్చున్నాను, కానీ నాకు పండ్లేమీ దొరకలేదు కనుక దీన్ని నరికించివేయు అని చెప్పాడు. అప్పుడు తోటమాలి ఆ యొక్క యజమాని బ్రతిమలాడుతూ ఉన్నాడు, అయ్యా ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇచ్చినట్లయితే ఇదిగో సంవత్సరం దీనికి ఎరువు వేస్తాను, దీన్ని బాగా సాగు చేస్తాను, అప్పటికైనా ఫలించినా సరే లేని ఎడల దీనిని నరికివేయము అని. అవును ప్రియులారా, ఆ తోటమాలి చేసిన విజ్ఞాపన ఆ యజమానుడు విని మరొక సంవత్సరము ఆ యొక్క అంజూరపు చెట్టుకు అవకాశం ఇచ్చాడు. అవును, ఆ తోటమాలి ఎవరనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనము ఫలించకుండా ఉన్నందుకు, దేవుని కొరకు ఏ కార్యాలు చేయనందుకు, దేవుని కొరకు సాక్షులుగా బ్రతకనందుకు, దేవుని నామాన్ని ఘనపరచనందుకు ఎప్పుడో మనము గతించిపోవలసింది, ఎప్పుడో మనము నాశనం అయిపోవలసిందే, ఎప్పుడో మనము నరకమునకు వెళ్ళవలసిందే. కానీ యేసుక్రీస్తు అనే ఈ యొక్క విజ్ఞాపనకర్త, ఈ ప్రధాన యాజకుడు దేవునికి మనుషులమైన మనకు మధ్యవర్తిగా ఉండి దేవుని బ్రతిమలాడుచు ఉన్నాడు. ఇదిగో మరి యొక్క అవకాశం నా కుమారునికి, మరి యొక్క అవకాశం నా కుమార్తెకి అని యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుడు దేవునికి బ్రతిమలాడుతున్నాడు. కనుకే ఈరోజు నీవు నేను ఈ స్థితిలో ఉన్నాం ప్రియులారా.
ప్రియులారా, మనం గమనించవలసింది యేసుక్రీస్తు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన విజ్ఞాపనకర్త, అట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మన మంచితనం వలన, గొప్పతనం వలన, మనం నీతి నిజాయితీల వలన కొన్నిసార్లు మనం ఇలాగ ఉండకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు మన గురించి విజ్ఞాపన చేయుచున్నందువలన ఈరోజు క్షేమాన్ని అనుభవిస్తూ ఉన్నాం. అబ్రహాము సొదొమ గొమొర్రాల పట్టణము నాశనమైపోయే పరిస్థితిలో లోతు గురించి విజ్ఞాపన చేస్తాడు. ఆదికాండం 19:29 చదివితే, ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణము ఆ యొక్క పొగ పైకి చేరుతున్నప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని అందరితో పాటు లోతు నాశనము కాకుండా నాశనము నుండి దేవుడు లోతును తప్పించాడు అని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. అబ్రహాము చేసిన విజ్ఞాపన ప్రార్థన దేవుడు విని లోతును నాశనం నుండి ఎలాగైతే తప్పించాడో, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అనే ప్రధాన యాజకుడు నిరంతరము యాజకత్వం జరిగిస్తూ మన పక్షముగా విజ్ఞాపన ఆయన చేస్తున్నాడు. కనుక ప్రియులారా, ఈరోజు మనం నాశనం నుండి తప్పించబడుతున్నాం, సాతాను బంధకముల నుండి తప్పించబడుతున్నాం. యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసు క్రీస్తు వారు ఒక అద్భుతమైన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 17వ అధ్యాయము 15వ వచనం గమనిస్తే, నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించున్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి ఒక విజ్ఞాపన చేస్తున్నాడు. ఏంటంటే దుష్టుని నుండి మనల్ని కాపాడమని. అవును ప్రియులారా, ఎవరిని మృంగుదునని గర్జించి సింహం వలె అపవాది వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అపవాది మనల్ని బంధించడానికి, అపవాది మనల్ని శోధించడానికి, నాశనం చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో నీవు నేను భద్రముగా ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? యేసు క్రీస్తు వారు ఇదిగో దుష్టుని నుండి, అపవాది నుండి నా ప్రియ కుమారుణ్ణి కుమార్తెను తప్పించమని ఆయన ఎంతో ఆశతో వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. కనుకనే ఈరోజు నీవు నేను సాతాను యొక్క చేతిలో నుండి, సాతాను యొక్క బానిసత్వం నుండి మనం రక్షించబడగలుగుతున్నాం. ఇంకా యేసుక్రీస్తు ఏమని ప్రార్థన చేస్తాడంటే 17వ వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అని విజ్ఞాపన చేశాడు. దేవుని పిల్లలు మనం అందరము కూడా సత్యమును తెలుసుకోవడం మాత్రమే కాక సత్యమందు ప్రతిష్ఠ చేయబడాలని యేసుక్రీస్తు ఆశ. 21వ వచనంలో మనం చదివినట్లయితే, తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండాలని వారి కొరకు మాత్రమే ప్రార్థించలేదు, కానీ వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచి వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఏకమై ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలన్నది ప్రభు యొక్క ఆశ. అది ప్రభు యొక్క విజ్ఞాపన. 24 వచనంలో గమనిస్తే, తండ్రి నేను ఎక్కడ ఉందనో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెను అని యేసుక్రీస్తు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారితో మనం సహవాసం చేయాలని యేసు యొక్క ఆశ అని ఈ విజ్ఞాపన ప్రార్థనలో మనం గమనించవచ్చు. 26 వచనం గమనిస్తే, నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండాలి అని ప్రభువు విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకునిగా మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడనే సంగతి మనం మర్చిపోకూడదు. అందుకే యేసుక్రీస్తు కల్వరి శిలువలో ఆయన వేలాడిన సమయంలో అక్కడ హింసించిన వారిని వారందరిని చూసి అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగను గనుక వీరిని క్షమించుమని. యేసుక్రీస్తు వారు ఒక మధ్యవర్తిగా, ఒక ప్రధాన యాజకునిగా వారిని క్షమించమని దేవుని అడిగాడు గనుక ఆ పాపములు క్షమించబడ్డాయి. ప్రధాన యాజకునిగా యేసుక్రీస్తు వారు ఇంకా ఏం చేశారని గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 వచనము మనము చదువుకుందాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వల్లనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. 16 వచనము, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము నద్దుకు చేరుదము. అలాగే 2వ అధ్యాయము 18వ వచనం చదువుకున్నట్లయితే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ప్రియులరా, యేసుక్రీస్తు ఒక ప్రధాన యాజకుడిగా మన వల్లనే ఆయన శోధింపబడ్డాడు, బాధింపబడ్డాడు, నిందింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు. కానీ ఆయన ఏ పాపము చేయలేదు గనుక శోధింపబడుచున్న మనకు, శ్రమలు పాలవుతున్న మనకు ఆయన సహాయం చేయడానికి ఆయన సరిపోయిన ప్రధాన యాజకుడు అని మనం గమనించాలి. ఆయన శోధింపబడి ఆయన శోధనను జయించాడు. అందుకే శోధనలో ఉన్న మనకు ఆయన సహాయం చేయగలడు. శ్రమ అనుభవిస్తున్న మనకు ఆయన సహాయం చేయగలడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో గమనిస్తే సాతాను యేసుక్రీస్తుని శోధించాడు. శరీరాశ విషయంలో, నేత్రాశ విషయంలో, జీవపు డమ్ము విషయంలో శోధించాడు. కానీ యేసుక్రీస్తు వారు ఆ శోధన జయించారు. ఈరోజు దేవుని పిల్లలుగా మనము కూడా ఈ మూడు విషయాల్లో మనము తరచుగా శోధింపబడవచ్చు. యేసుక్రీస్తు మన ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనం దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన శోధింపబడి ఆ శోధనను జయించాడు, పాపం లేనివాడుగా ఉన్నాడు కనుక మనకు కూడా ఈ సరిపోయిన ప్రధాన యాజకుడు మనకు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఆయన మన శ్రమను ఆయన అనుభవిస్తున్నాడు, మన వ్యాధిని, మన రోగములను ఆయన భరిస్తున్నాడు అని యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో మనం చదువుతున్నాం. ప్రియులరా, యేసుక్రీస్తు మన మీద జాలిని చూపడం మాత్రమే కాక మన శ్రమను ఆయన తీసుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఒకనొక సందర్భంలో తన స్నేహితుడైన లాజరు చనిపోయినప్పుడు తన సహోదరులైన మార్తా మరియలు ఏడుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వారందరూ కన్నీరు కారుస్తున్నారు. యేసుక్రీస్తు కూడా అక్కడికి వెళ్ళి ఆయన కన్నీళ్లు విడిచినట్లుగా యోహాను సువార్త 11వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. వారు అనుభవిస్తున్న బాధ, వారు అనుభవిస్తున్న దుఃఖము యేసుక్రీస్తు వారు కూడా అనుభవించారు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన మనం ఏ బాధలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా ఆయన మనకు సహాయము ఆయన చేయగలడు. ప్రియులారా, ఇంగ్లీష్లో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి సింపతి, రెండవది ఎంపతి అని. సింపతి అనగా కేవలం వారి మీద జాలిపడి ఏదో మాట అని విడిచిపెట్టడం. కానీ ఎంపతి అంటే ఏంటంటే జాలిపడడం మాత్రమే కాక వారు ఏ బాధనైతే అనుభవిస్తున్నారో అదే బాధను ఈ వ్యక్తి అనుభవించడం, దాన్ని ఎంపతి అని అంటాం. యేసుక్రీస్తు వారు అదే చేస్తారు. వారందరూ ఏడుస్తున్నప్పుడు ఆ బాధ, ఆ దుఃఖము యేసుక్రీస్తు వారు కూడా అనుభవించారు.
మనం అనుభవిస్తున్న వ్యాధులు, మనం అనుభవిస్తున్న రోగములు, మనం అనుభవిస్తున్న శ్రమలన్నీ కూడా యేసుక్రీస్తు వారు తనపై వేసుకున్నాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని మనం గమనించాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, ప్రధాన యాజకుడైన వాడు ప్రజలను దీవించాలి. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 22 నుంచి 26 వచనాలు గమనిస్తే ప్రధాన యాజకుడు ఇశ్రాయేలు ప్రజలను దీవించాలి, ఆశీర్వదించాలి. అలాగే మనం గమనించినట్లయితే కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న ఈ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు మనల్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వల్లనే మనం ఈరోజు దీవించబడుతూ ఉన్నాం. ధర్మశాస్త్రమును ఎవరైతే పాటించలేదో వారందరూ కూడా శాపగ్రస్తులు అయిపోయినప్పుడు యేసుక్రీస్తు వారు మన శాపములన్నీ ఆయన మీద వేసుకొని శాపగ్రాహి అయి శాపములను ఆయన తన మీద వేసుకొని మనకు ఆశీర్వాదములు అనుభవించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఈ గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. మనలను ఆశీర్వదించడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం గమనిస్తే, మీరు ఆశీర్వాదమునకు వారసులవుటకు నేను మిమ్మల్ని పిలిచాను అని అక్కడ వ్రాయబడింది ప్రియులారా. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అన్న మాట చదువుతున్నాం. అవును, యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుని ద్వారా ఈరోజు మనం ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాం. అది స్వస్థత కావచ్చు, అది విజయము కావచ్చు, అది ఆనందము కావచ్చు, అది సమాధానము కావచ్చు, అది సంతోషము కావచ్చు. ఈ ప్రధాన యాజకుడని యేసుక్రీస్తు ఇచ్చినట్టు ఎవరు అన్నిటికంటే ముఖ్యముగా యేసుక్రీస్తు వారు ప్రియులారా మనందరి పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తమైపోయాడు. ప్రధాన యాజకుడు తన పాపముల కొరకు, మనుషుల పాపముల కొరకు రక్తం చిందించాలి. కానీ యేసుక్రీస్తు వారు ఆయన పాపము లేనివాడు గనుక, ఆయన ఏ పాపము చేయలేదు గనుక తన కొరకు రక్తం చిందించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనందరి ప్రాయశ్చిత్తార్థమై ఆయన తన స్వరక్తము ఆయన చిందించి మనలను ఆయన సంపాదించుకొని మనకు రక్షణ అనుగ్రహించాడు. ప్రియులారా, ఇట్టి గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు. ఆయన ద్వారా దేవుని యొద్దకు మనం చేరుకోవచ్చు. ఆయన ద్వారా దేవునితో మనం సహవాసం చేయొచ్చు. అందుచేత ఈ గొప్ప ప్రధాన యాజకుని బట్టి మనం దేవునికి కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. సంపూర్ణ సిద్ధి పొందిన నీ కుమారుడైన ప్రధాన యాజకుడు అయిన యేసుక్రీస్తు వారిని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ద్వారా మేము అనుభవిస్తున్న సంతోషము, సమాధానము, ఆనందము, రక్షణ బట్టి నీకు వందనాలు. నాయనా, నీవు చేసిన గొప్ప కార్యం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని దీవించమని, యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుని ద్వారా వచ్చే ప్రతి దీవెన ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003. Another address: Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.